భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు ముంతాజ్. అందరికీ wish you happy new year. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువ. ఈ సమయమందు మీ ప్రియ బిడ్డలందరితో కలిసి నాయన ప్రార్థించుటకు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కంకేర్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువ. అక్కడ సెవెన్ మండల్స్లో దేవా థౌజండ్ ఎయిటీ వన్ విలేజెస్ ఉన్నాయి ప్రభువ. అక్కడ ఉంటున్న పీపుల్ శాల్వేషన్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ప్రభువ నాయన, ప్రతి ఒక్కరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తా ఉంది ప్రభువ. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణమని రాయబడి ఉంది ప్రభువ. నాయనా తండ్రి, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఈ నిత్య జీవాన్ని అక్కడ ఉంటున్న ప్రజలను ప్రజలకు మీరు అనుగ్రహించండి దేవా. అక్కడ ఉంటున్న రూలింగ్ పార్టీని మీరు జ్ఞాపకం చేసుకునండి. అఫీషియల్స్ దేవా, గవర్నమెంట్ అఫీషియల్స్ని మీరు జ్ఞాపకం చేసుకునండి దేవారికి చక్కగా పరిపాలించే జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి. మా యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా మీరు దీవించవలసిందిగా వేడుకుంటున్నాం. ఈ న్యూ ఇయర్లో ప్రభ మరి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్.